డియర్ స్టూడెంట్స్, నేను మీ RS Reddy సార్. స్వతంత్ర దినోత్సవ వేడుకలు అలాగే కృష్ణాష్టమి వేడుకలు బాగా జరుపుకుని ఉంటారు అందరూ కూడా. అయితే ఈ వీడియోలో ప్రధానంగా ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ఉండే నిరుద్యోగులు ఏవైతే నోటిఫికేషన్ల కోసం వెయిట్ చేశారో అవి రాని పక్షంలో చాలా నిరాశ నిస్పృహ గురయ్యారు. దానికి సంబంధించిన పూర్తి సమాచారంతో ఈ వీడియో చేస్తున్నాను. అయితే మనకి ఆంధ్రప్రదేశ్లో నిరుద్యోగ జేఏసీ వీటి కోసం పోరాటం చేస్తూ ఉంది, మీ అందరికీ తెలిసిందే. ప్రతిదానికి కూడా ట్వీట్ చేయమని చెప్తున్నారు. సో ఆ డిస్క్రిప్షన్లో లింక్ కూడా నేను పెడతాను, ఆ ట్వీట్ చేయండి. ఎందుకంటే మన యొక్క గోడు వినిపించడానికి ఒక ప్లాట్ఫామ్, వాళ్ళు చాలా కష్టపడుతున్నారు గత ఆరు సంవత్సరాల నుంచి. అదేవిధంగా ప్రతి దశలో కూడా విద్యార్థులకు సంబంధించిన ఏ కార్యక్రమానికైనా అందరూ కూడా హాజరవ్వండి. నెక్స్ట్ మన యూట్యూబ్ స్టూడియో గురించి మీ అందరికీ తెలిసిందే, ఇది ఎంటర్టైన్మెంట్ కాదు, డెవలప్మెంట్. ఒక పిల్లవాడు ఒక మంచి ఉన్నత స్థాయికి వెళ్ళడానికి కావలసిన ఏదైతే ఎడ్యుకేషన్, నైతిక విలువలు, అదేవిధంగా కమ్యూనికేషన్ స్కిల్స్, ఇవన్నీ కూడా మన ఛానల్ ద్వారా వస్తాయి. కానీ ఇప్పుడున్న సమాజంలో చిన్న చిన్న ఏదైతే కామెడీ లేదా డ్యాన్స్ ఇటువంటి ఎంటర్టైన్మెంట్ ఛానల్స్కి లక్షలు మిలియన్లో ఉంటున్నారో, మనం చూస్తే చాలా తక్కువ. సో దీన్ని మరింతగా మన ప్రతి వ్యూవర్ కూడా ప్రతి విద్యార్థికి సబ్స్క్రైబ్ అయ్యేలా చేయండి. ఓకే సార్. సరే, ఈరోజు పేపర్లో ఒక న్యూస్ వచ్చింది, అన్నీ క్యారీ ఫార్వర్డే, ట్రయల్ రన్గా భావించండి. ఒక్కసారి చూడండి సార్, ఎందుకు ఈ విషయం అంటే రీసెంట్లీగా ఏడు పోస్టులతో endowment నోటిఫికేషన్ వచ్చింది. మరి మనమేమనుకున్నాం, ఆగస్టులో నోటిఫికేషన్ వస్తుంది అని. మనమే కాదు, ప్రతి ఒక్క యూట్యూబర్ చెప్పారు, అలాగే సీఎం గారు చెప్పారు. సో న్యూస్ పేపర్లో వచ్చాయి, అన్నీ వచ్చాయి, బాగానే ఉంది. కానీ వచ్చేసరికి ఏడు పోస్టులు వచ్చాయి. మరి ఏడు పోస్టులు కూడా క్యారీ ఫార్వర్డ్ పోస్టులు, అంటే గత నోటిఫికేషన్లో ఓపెన్ కేటగిరీలో సెలెక్ట్ అయ్యి వాళ్ళు ఆ ఉద్యోగంలో జాయిన్ అయ్యి ఇంకా ఉన్నతమైన ఉద్యోగం వస్తే రిజైన్ చేసి వెళ్ళిపోయినవి, ఇటువంటివి, లేదా జాయిన్ కానివి, మెయిన్ జాయిన్ కానివి, ఇవన్నీ కూడా క్యారీ ఫార్వర్డ్ కిందకు వస్తుంటాయి. మరి అవన్నీ కూడా ఓపెన్లో రావడం కూడా ఒక అదృష్టమే, ఎందుకంటే అన్నీ ఓపెన్లో ఉన్నాయి కనుక అందరూ ఎలిజిబుల్ ఉంటారు. అయితే దాన్ని ఏపీపీఎస్సికి సంబంధించిన ఉన్నతాధికారులు ట్రయల్ రన్గా భావించండి, త్వరలో వెలువడే నూట ముప్పై ఏడు ఈఓ పోస్టులకు ఇది మీరు ట్రయల్ రన్గా భావించండి. ఎందుకంటే ఇప్పుడు మీరు దీనికి ప్రిపరేషన్ చేస్తే ఆ నోటిఫికేషన్కి మీరు బాగా చదివి ఉంటారని చెప్పేసి ఏపీపీఎస్సి ఉన్నతాధికారులు స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. మరి నూట ముప్పై ఏడు ఏంటంటే నూట నాలుగు గ్రేడ్ త్రీ, గ్రేడ్ వన్, ఇలా జూనియర్ అసిస్టెంట్ ఒక పదహారు, ఇటువంటి పోస్టులు అన్నీ కలిపి అన్నమాట. అయితే ఇంకో విషయం ఏంటి, Group-1 కూడా సెప్టెంబర్లో వస్తుందని మనం అందరం ఆశించాం. మరి అది వస్తుందా రాదా, ఈ విషయాలకి మనందరికీ ఈ మధ్య జరిగిన సంఘటనలు మీకు తెలుసు. తెరపైకి జాబ్ క్యాలెండర్ ఎప్పుడు వచ్చిందో, ఈ జాబ్ క్యాలెండర్ అనే విషయం వచ్చేసరికి మన ఎమ్మెల్సీలు, ఉన్నత అధికారులు వీళ్ళందరూ కూడా ఎక్కువ పోస్టుల్ని చూపించుకుంటే బాగుంటుందనే ఉద్దేశంతో ఈ పోస్టులన్నింటినీ కూడా జాబ్ క్యాలెండర్లో ఇవ్వాలనే దశలో ఉన్నారు. అంటే ఇప్పుడు ఇండివిజువల్గా ఫారెస్ట్ ఇచ్చారండి, మరి అదేవిధంగా కోర్టు ఇచ్చారనుకోండి, ఇప్పుడు కోర్టు వేరు. సరే, ఇప్పుడు ప్రతి నోటిఫికేషన్ చిన్న చిన్న నోటిఫికేషన్లు ఇవన్నీ కూడా ఇస్తూ మరలా జాబ్ క్యాలెండర్లో తక్కువ ఉంటే జాబ్ క్యాలెండర్లో చాలా తక్కువ పోస్టులు ఉన్నాయని చెప్పి మనమే అంటాం, ప్రతిపక్షాలు అంటాయనే ఉద్దేశంతో వాళ్ళకి గవర్నమెంట్కి ఒక రకమైన మైండ్ సెట్ని చే చేసే అవకాశాలు కనిపించాయి. ఆ విధంగా మాత్రమే ఇవి డిలే అయ్యాయి తప్ప నోటిఫికేషన్లో పోస్టులు ఎటు పోలేదు. ఇది నేను ఖచ్చితంగా చెప్పగలను. అర్థమైంది సార్? ఖచ్చితంగా Group-1 పోస్టులు నూట యాభై నుంచి నూట ఎనభై మధ్య ఉన్నాయి. అలాగే ఈఓ పోస్టులు ఉన్నాయి, అవి ఏం పోలేదు, అవి ఇవ్వక మానరు. కానీ ఈలోపే మనకి నెగిటివ్ మైండ్ సెట్ పీపుల్స్ ఉంటారు, స్టూడెంట్స్ చాలామంది. వాడు చదవడు, పది మందిని చదవనవడు. వాడేమంటాడు, ఇగో ఇలాగే ఉంటుందిరా బాబు వస్తే జాబు రాదురా. మరి జాబ్ వస్తే జాబు రాదు అంటే పదహారు వేల నాలుగు వందల పోస్టులు డిఎస్సి, మెగా డిఎస్సి మన ముందే తీశారు కదండి. ఏడు వందల తొంభై ఒక పోస్టులతో ఫారెస్ట్ ఆఫీసర్ పోస్టులు తీశారు కదండి. ఒక్క విషయం మీరు గమనించండి, మీరు గ్రాడ్యుయేట్స్, మీరు చాలా తెలివైన వాళ్ళు, మీరు పత్రికలు చదువుతారు, న్యూస్ చూస్తారు, మీకంటూ ఒక ఐడియాలజీ ఉంటుంది. ఏదో యూట్యూబ్లో సార్ చెప్పారు అనేది కాదు కదా, మీకు ఒక ఐడియాలజీ ఉంటుంది. కానీ నేను ట్రస్ట్గా ఉంటే మాత్రమే చెప్తాను. సో ట్రస్ట్గా మనల్ని నమ్ముతారు కనుక మీకు చెప్తున్నాను. సో మీరు నన్ను ట్రోల్ చేయొచ్చు, కామెంట్ చేయొచ్చు, ఏదైనా చేయండి, మీ భవిష్యత్తు బాగుండాలని చెప్తున్నాను. రెండోది, చదవడం వల్ల నష్టం అయితే ఉండదు. ఆ విషయం ఎప్పుడు కూడా మీరు చదువుకోండి అని మనం చెప్తాం, చదవడం వల్ల నష్టమైతే ఉండదు. ఇంకో విషయం, చాలామంది మొన్న ఒక అతను ఎవరో యూట్యూబ్లో కింద ఒక కామెంట్ చేశారు, సార్ ఈఓ పోస్ట్లో నేను కోర్సు మీ దగ్గర కొన్నారు కదా, వాళ్ళకి నోటిఫికేషన్లో పోస్టులు లేవు కదా, మీరు డబ్బులు ఇచ్చేయండి అంటే నేను ఖచ్చితంగా చేశాను. మా స్టూడెంట్ ఎవరైనా నేరుగా నాకు వాట్సాప్ చేసి అది పెడితే నేను ఇమీడియట్గా రిటర్న్ చేస్తాను. ఎందుకు సార్ అలా మాట్లాడుతున్నాను అంటే, నేను కోర్సు ఇచ్చిన ప్రతిదీ కూడా అప్ టు ఎగ్జామ్ ఇస్తున్నాను. ఈరోజు ఈఓ నువ్వు కొన్న కోర్సు ఎగ్జామినేషన్ వరకు నీకు ఆ కోర్సు ఉంటుంది, నీకేం ప్రాబ్లం? సో ఇంకోటి, గ్రూప్ టూ లాంగ్ టర్మ్లో భాగంగా నేను ఇవన్నీ ఫ్రీగా ఇస్తున్నాను. గ్రూప్ టూ లాంగ్ టర్మ్ నువ్వు తీసుకుంటే నేను ఇవన్నీ ఫ్రీగా ఇస్తున్నాను, అది అప్ టు ఎగ్జామ్ వరకు. అలాంటప్పుడు స్టూడెంట్కి ఏంటి ప్రాబ్లం? సో ఆ విధంగా మన యాప్ మిగతా వాళ్ళ కోసం నేను చెప్పను, మేమైతే ఎవరిని మోసం చేయట్లేదు, ఏమీ చేయట్లేదు, మిమ్మల్ని చదివిస్తున్నాం. మిమ్మల్ని చదివించడానికి ఇరవై మంది టీచింగ్ స్టాఫ్, ఐదు నాన్ టీచింగ్ స్టాఫ్, ఒక ఒక టెక్నికల్ టీము, ఇవన్నీ కూడా వర్క్ చేస్తున్నాయండి. సరే, అవన్నీ పక్కన పెడదాం. ముందుగా దీనికి సంబంధించిన విషయాలు మనం పరిశీలిస్తే ఖచ్చితంగా అతిపెద్ద నోటిఫికేషన్తోనే జనవరిలో జాబ్ క్యాలెండర్ రానున్నది. ఎందుకంటే ఇది ప్రెస్టేజ్ ఇష్యూ. వాళ్ళంతా నేను ఇంతకుముందు కూడా చాలాసార్లు చెప్పాను, ఫస్ట్ ఇయర్ అలా డిఎస్సి, నెక్స్ట్ ఇయర్ అలా ఏపీపీఎస్సి, నెక్స్ట్ డిఫెన్స్, మరలా ఇలా రెండోసారి ఇప్పుడు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది కూడా మీరు చూడండి, ఒకసారి గమనించండి, రెండు రెండు నోటిఫికేషన్లు వస్తాయి. మరలా డిఎస్సి నెక్స్ట్ ఇయర్ వస్తుంది అనుకోవడం తప్పు, అది రాదు కూడా, ఎలక్షన్ ముందే మళ్ళీ వస్తుంది. ఓకే, మరలా ఇప్పుడు గ్రూప్ టూ ఇస్తే మరలా వెంటనే వస్తుందని చెప్తే అది ముమ్మాటికి తప్పు, అది కూడా మరలా ఎలక్షన్ ముందే వస్తుంది. ఇదంతా కూడా నేను ఉన్నది ఉన్నట్టు మాత్రం చెప్తున్నాను. చాలామంది విద్యార్థులు సార్ గ్రూప్ టూ అంట సెప్టెంబర్లో వచ్చేస్తుంటే చాలామంది చెప్పారు, బాబు ఇవ్వరు, నీకు జనవరి జాబ్ క్యాలెండర్లో లేదా జూన్ లోపు నెక్స్ట్ ఇయర్ ఇస్తారు. అంటే నువ్వేదో నా దగ్గర కోర్సు తీసుకోవాలన్నా ఇంకో విధంగా కాదు, నీకు నీట్గా నీకు చదవాలనుకుంటే గ్రూప్ టూ సిలబస్ ఎంత వేగంగా తిరిగేది కాదు. ఒక్కసారి కూర్చొని చదివినా ఏడు నెలలు పడుతుంది సిలబస్, మరలా తలకొస్తే తోక మర్చిపోతావు. నువ్వు చదువుకోవాలనుకుంటే ఇలాంటి సమయంలోనే నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఎవరు కూడా యాంగ్జైటీ పెరిగిపోతుంది, ఏం చదవాలో తెలియదు, పుస్తకాల ముందు పెద్ద లగేజ్ పెరిగిపోతుంది, మార్కెట్లో ఎన్నో పుస్తకాలు వచ్చేస్తుంటాయి, ఓకే, ఎన్నో రకాలుగా మైండ్ ప్రెజర్ అవుతుంది. అదే ఇప్పుడు నువ్వు ప్రశాంతంగా చదువుకునే సమయం. ఈ సమయంలో ఒక శ్రేయభిలాషిగా మరి RS Reddy సార్ని ఎంత ట్రస్ట్ చేస్తున్నారో నాకు తెలుసు, మీకు తెలుసు కనుక నేను శ్రేయభిలాషిగా చెప్తున్నాను. చదవాలనుకున్న వాళ్ళు చదువుకోండి. మిమ్మల్ని కోర్సు తీసుకోమని ఎప్పుడు కూడా నేను ఇంతవరకు కూడా తీసుకోండి, ఇది బాగుంటుంది, ఈ కోర్సు తీసుకుంటే నీకు ఉద్యోగం వచ్చేస్తుంది నేను చెప్పను. ఒక్కడ మాత్రం చెప్పగలను, నేను మంచి కంటెంట్ అందించగలను, మంచి ఫ్యాకల్టీని తెప్పించగలను, ట్వంటీ ఫోర్ బై సెవెన్ మీకు కావాల్సిన ప్రతి దానికోసం నేను ఆలోచించగలను. ఎవరండి మూడు రివిజన్లు చేస్తారు? అందరు ఫ్యాకల్టీలో క్లాసులు చెప్పి rapid revision, smart revision, daily exams, grand test schedule ఎవరిస్తారు? అవన్నీ నేను ఇవ్వగలను. కానీ నీకు ఉద్యోగం నేను తెప్పించలేను. ఎందుకు తెప్పించలేను? అది నువ్వే తెప్పించుకోగలవు. నువ్వు నా దగ్గర కోచింగ్ తీసుకోకపోయినా నీకు నీకు ఉద్యోగం వస్తుంది. ఎందుకు వస్తుందంటే ఒకటే, నీ యొక్క సెల్ఫ్ కాన్ఫిడెన్స్ బాగా ఉండి చదివితే నీకు వస్తుంది. కానీ ఇప్పుడున్న పోటీలో చాలా తక్కువకి ఐదు వేలు రూపాయలండి, ఇరవై నాలుగు నెలలండి, లేదా అప్ టు ఎగ్జామ్ అండి, నెలకు మూడు వందలండి, ఏమైపోతుంది? అప్ టు ఎగ్జామ్కి ఒక మంచి టీం మెంటర్గా నీకేం పెద్ద కష్టం కాదు కదా. అందుకు జాయిన్ అవ్వమని చెప్తున్నాం. అంతకు మించి మీరు కోర్సులు తీసుకుని మీరు ఏకంగా మీ ఆస్తుల్ని ఏకంగా ఇచ్చేసేయండి అని చెప్పట్లే. నెలకు మూడు వందలు పడుతుంది సార్ కోర్సులో, ఏం పడుతుందో ఒకసారి ఆలోచించండి ఒకసారి. దీనికి ఎంత ఖర్చు అవుతుందండి, ఎక్విప్మెంట్కి ఎంత ఖర్చు అవుతుంది, ఫ్యాకల్టీలకి ఎంత ఖర్చు అవుతున్నాయి? ఏమీ ఉండదు సార్. మాకు ఒక ఫ్యాషన్, ఒక డిజైర్. సో ఇది నమ్మితే ఎవరైనా నెగిటివ్ కామెంట్ చేసినా నేనైతే దానికోసం చేయను. ఎందుకంటే నన్ను నమ్మిన, నేనంటే ఫేవర్గా ఉన్న నా స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోసం నేను ఈ వీడియోలు ఎప్పుడూ చేస్తున్నాను. సో నా యొక్క స్టూడెంట్స్ అందరికీ కోసం నేను చేస్తున్నాను. సో అంతే తప్ప ఎవరో బయట మిగతా వాళ్ళు, మిగతా మిగతా ప్లాట్ఫామ్ వాళ్ళు, లేకపోతే నెగిటివ్ సెన్స్ ఉన్న వాళ్ళు, నా మీద వ్యతిరేకత ఉన్న వాళ్ళు ఏదో కామెంట్ చేస్తే దానికి నేను ఏది కూడా నేను ఖచ్చితంగా రెస్పాండ్ కూడా కాను. సో అందువల్ల నేను విద్య ప్రతి విద్యార్థికి చెప్పేది ఒకటే సార్, పాజిటివ్ దృక్పథంతో, పాజిటివ్ థింకింగ్తో మీరు ఆలోచించండి. ఇప్పటికిప్పుడు గ్రూప్ టూ, గ్రూప్ వన్లో చదవడం చాలా కష్టం. సో ఎప్పటి నుంచి మీరు ప్రిపరేషన్ ప్రారంభిస్తేనే ఆ క్యాలెండర్లో వచ్చేటప్పటికి మీరు ఖచ్చితంగా ఒక ఒక ప్రిపరేషన్ వేలో వెళ్తారు. అయితే ఒక ప్రిపరేషన్ వే కావాలంటే మనలాంటి ప్లాట్ఫామ్ మీరు ఫాలో అయితే రోజు మీ యొక్క ప్లానింగ్ ఇస్తాం, ఆఫ్లైన్ లాగే మీకు ఒక షెడ్యూల్ ఇస్తాం. ఆ షెడ్యూల్ మేరగా క్లాస్ ఉంటుంది, క్లాస్కి ఎగ్జామ్ ఉంటుంది. నువ్వు ఎక్కడ ర్యాంకింగ్లో ఉన్నావో, వెనుకబడ్డావో నువ్వు తెలుసుకుంటావు. నీకంటూ ఒక ప్రాపర్ డౌట్స్ ఏమైనా ఉంటే క్లాస్లో తెలుసుకోవచ్చు. ప్రతి ఫ్యాకల్టీ చెప్పింది నేను ర్యాపిడ్ రివిజన్ చేస్తాను. ఇవన్నీ కూడా మనకు ఉంటాయి. అయితే integrated group one, group two కూడా మనం స్టార్ట్ చేసాం, ఆ విషయం మీకు తెలిసిందే. ఇంకో విషయం సార్, చాలామంది మనకు అడుగుతుంది ఏంటంటే ఆఫర్స్. మీరు ఒకటే గుర్తుంచుకోండి, RS Reddy INSTITUTE నుంచి అప్పుడు కూడా ఎగ్జామ్ ముందు నెల పదిహేను రోజుల ముందు నేను ఆఫర్ ఇస్తాను. ఎందుకు సార్ అంటారా మీరు? సో నేను ముందుగా ప్రిపరేషన్లో మనం ఒక కోర్సు పెట్టేటప్పుడు ఆ కోర్సుకి ఒక స్టూడెంట్ ఎంత పే చేయగలడు, ఎంత అయితే మనము ఆ కంటెంట్ అందించగలము అని డిసైడ్ అయ్యి ఫిఫ్టీ పర్సెంటేజ్ ఆఫర్తో ముందే నేను ప్లాన్ చేస్తాను సార్. అప్ టు ఎగ్జామ్ వరకు group two long term fifty percent ఆఫర్తో, అంటే టెన్ థౌజండ్ పెట్టాలనుకున్న దాని కోర్సుని ఐదు వేలు పెట్టి ఇంకా నువ్వు పే చేసుకోలేని మంత్లీ వెయ్యి రూపాయలు నేను ఇన్స్టాల్మెంట్ పెట్టాను. పెట్టి అదే గ్రూప్ టూ లాంగ్ టర్మ్ కోర్సులో endowment free, forest free, court free, ఇవన్నీ ఎవరు సార్ అందిస్తారు? సో అందుకే మీరు ఎప్పుడూ కూడా కృష్ణాష్టమి ఆఫర్ పెడతారా, ఆగస్టు పదిహేను ఆఫర్ పెడతారా, వినాయక చవితి ఆఫర్ పెడతారని మీరు ఆలోచించొద్దు. నేనైతే పెట్టను కూడా, ఇక ఎలాంటి ఆఫర్ కూడా ఉండదు, అది గుర్తుంచుకోండి. అలాగే గ్రూప్ టూకి ఇరవై ఐదు వేల రూపాయలు నేను పెట్టాను, దీనికి పన్నెండు వేల రూపాయలకి మనం అందిస్తున్నాం. ఈ గ్రూప్ టూ తీసుకుంటే గ్రూప్ group-1, ఈ group-1 తీసుకుంటే గ్రూప్ టూ ఫ్రీ, ఇంకా రిమైనింగ్ అన్నీ ఫ్రీ. ఓకే, ఏదైనా సిడిపిఓ కానివ్వండి, ఏ ఏ నోటిఫికేషన్ వచ్చినా appsc జేఎల్ కానివ్వండి, డిఎల్ కానివ్వండి, ఏవైనా సరే నేను ఫ్రీగానే అందిస్తున్నాను. ఇది ఇది కూడా ఒక సర్వీస్ కాదా అండి? ఒకసారి ఆలోచించండి. మీరు హైదరాబాద్లో ఇంకెక్కడో వెళ్ళి అక్కడ హాస్టల్కి నెలకి ఐదు వేలు ఆరు వేలు కట్టి అక్కడ ఆఫ్లైన్లో ముప్పై వేలు నలభై వేలు గ్రూప్ వన్కి లక్ష రూపాయలు ఫీజులు కట్టిన బదులు ఇంత బాగా ఈరోజు టెక్నాలజీ పెరిగింది, వైఫై అన్నీ కూడా ఉన్నాయి. పోనీ ఒక విషయం, ఆన్లైన్లో మేము ఎక్కువ చూడలేము సార్. ఒక్క మాట మీ విద్యార్థులందరికీ నేను అడుగుతాను, ఒక గురువుగా అడుగుతాను, నువ్వు ఆఫ్లైన్లో కోచింగ్కి కూర్చొని వినగలను అనేవాడివి, ఆన్లైన్లో నేను వినలేను అనేవాడివి, ఒక్క మాట చెప్పు. నువ్వు ఉదయం లేచి సాయంత్రం వరకు క్లాసులు కాకుండా నిరంతరం ఫోన్లో యూట్యూబ్ అలా చూస్తూనే ఉంటున్నావా? గూగుల్ సెర్చ్ చేస్తూనే ఉంటావా? నిరంతరం ఫోన్లోనే ఉంటున్నావా? అవి చూసింది క్లాసులు ఎందుకు చూడలేవు? బలమైన కోరిక లేదు, నీకు సాధించాలని కసి లేదు, ఒక మంచి అవకాశాలు, మంచి ఫ్యాకల్టీ, ఆల్రెడీ గెజిటెడ్ క్యాడర్లో ఉన్న సక్సెస్ అయిన టీం, అసిస్టెంట్ ప్రొఫెసర్స్ లాంటి ఫ్యాకల్టీలు, వీళ్ళందరూ కూడా క్లాసులు చెప్తున్నప్పుడు వినలేవా? సాంగ్స్, బాలీవుడ్ సాంగ్స్, కామెడీ సీన్లకు ఇరవై నాలుగు గంటలు చూడడానికి నీకు టైం ఉంటుంది కానీ దీనికి లేదా? సో అక్కడ ఒకసారి ఆలోచించుకోండి. అదేం కాదు, ఆన్లైన్లో మంచి అవకాశాలు ఉన్నాయి, నేనే చెప్తున్నాను, ఆన్లైన్లో మంచి అవకాశాలు ఉన్నాయి. ఈరోజు ప్రతి డౌటు నువ్వు తెలుసుకోగలవు, ప్రతి ఎగ్జామ్ కూడా రాయగలవు, ట్రాన్స్పరెన్సీ ఉంటుంది. నువ్వు ఒక క్లాస్ అర్థం కాకపోతే పదిసార్లు నువ్వు వినొచ్చు, ఎన్నో అవకాశాలు ఉన్నాయి, వినియోగించుకోండి. ఇది నా విద్యార్థుల కోసం మాత్రం నేను చెప్తున్నాను, ఆఫర్స్ కోసం వెయిట్ చేయకండి. నేను ఇంకో ఈరోజు కృష్ణాష్టమి ఆగస్టు పదిహేను పరంగా నేను ఒక మాత్రం చెప్పగలను సార్. ఇవన్నీ నేను ఇన్స్టాల్మెంట్లో పెట్టాను, థౌజండ్ థౌజండ్ థౌజండ్, ఇది టూ థౌజండ్ ఇన్స్టాల్మెంట్లో పెట్టాను, ఓకేనా, రెండు వేల రూపాయలండి. సో ఎవరైనా సరే రేపు ఒకే ఒక వన్ అవర్, అది కూడా పది నుంచి పన్నెండు గంటల మధ్య నేను ఒక చిన్న ఆఫర్ మీకు ఇస్తున్నాను. అది కూడా ఏంటి సార్ ఆ చిన్న ఆఫర్ అంటే, డైరెక్ట్ పేమెంట్ ఏదైతే ఉందో ఈ కోర్సుని నాలుగు వేలకి, ఈ కోర్సుని పదకొండు వేల రూపాయలకి నేను ఇస్తున్నాను. ఇదే లాస్ట్ అండ్ ఫైనల్ ఆఫర్. అది కూడా మన పాత విద్యార్థులు చాలా వరకు చెప్తుంటే అయితే వాళ్ళకి అన్ని కూపన్లు పెట్టి నేను ఇవ్వలేను, నాకు అంత టైం లేదు, ప్రతి ఒక్కరికి కూపన్ పెట్టివ్వడం చాలా టైంతో కూడింది. అందుకే ఈ టైంలో రేపు ఈ యొక్క ఆఫర్ని ఉంచి, ఇన్స్టాల్మెంట్ అయితే అవ్వదు, ఇన్స్టాల్మెంట్ ఎప్పుడు అదే ఉంటుంది. ఈ ఆఫర్ నేను రేపు ఉంచుతాను, ఉదయం రేపు. సో ఆ యొక్క ఆఫర్ని మీరు ఉపయోగించుకోగలిగితే ఉపయోగించుకోండి, అంతే తప్ప ఇంకోటి లేదు. ఎందుకంటే క్వాలిటీ ఇవ్వని రోజు నాకు అడగండి, RS Reddy సార్ మీరు క్వాలిటీ ఇవ్వలేదు, సో RS Reddy సార్ మీరు మంచి ఫ్యాకల్టీని పెట్టలేదు అని రోజు నాకు అడగండి, ఒక సిస్టమేటిక్గా లేదని రోజు నాకు అడగండి తప్ప ఇది ఎందుకంటే ఉన్న మంచి ఫ్యాకల్టీకి మంచిగా ఎన్యూమరేషన్ ఇవ్వకపోతే రాదు, పిండి కొలిదే రొట్టి. సో అందువలన ఇప్పుడు కూడా ఆన్లైన్లో ఏవో లక్షల వేల కోర్సులు ఏమి అవు, జస్ట్ వందల్లో ఉంటాయి కనుక ఆ మాత్రం మీరు చేయాలి. ఓకే సార్, అందరికి అర్థమైంది కదా. ఒక్క విషయం గుర్తుంచుకోండి సార్, నెక్స్ట్ ఎగ్జామ్స్ కూడా నేను ఇంకో విషయం చెప్తున్నాను. ఎగ్జాము చాలా వేగంగా చూడండి, డిఎస్సి కోసం ఎన్ని రకాల ధర్నాలు జరిగాయి, నలభై ఐదు రోజులు పెట్టేశాడు. మీకు జాబ్ క్యాలెండర్ వచ్చిన తర్వాత మీరు ఏదో ఎక్కువ టైం ఉంటుంది అనుకోవచ్చు. మరి ఫారెస్ట్కి మొన్న ఇచ్చారు, ఎన్ని రోజులు ఇచ్చాడు? సో నలభై ఐదు టు యాభై రోజుల మధ్య పెట్టేస్తున్నాడు. సో అందువలన చాలా వేగంగా మరి ఎగ్జామ్స్ కండక్ట్ చేసే ఆలోచనలో కమిషన్ ఉంది. దీనికోసమే కదా ప్రిలిమ్స్ను కూడా రద్దు చేసి ఒకే ఎగ్జామ్ పెడతామంటుంది. నువ్వు మరలా ఎగ్జామ్ వరకు చూసి ఆ యాభై రోజులకు నువ్వు చదవలేవు. నువ్వు చదవాలనుకుంటే అది సిడిపిఓ చదువుతావా, గ్రూప్ వన్కే చదువుతావా, గ్రూప్ టూకే చదువుతావా, ఈఓకే చదువుతావా, దేనికి చదవాలనుకుంటే దానికి చదువు. ప్రతి కోర్సు మనకు ఉంది. ఇంకో విషయం చెప్తాను వినండి సార్, endowment మరి మరి లేదా సార్ అంటే ఏడు పోస్టులతో వచ్చింది కదా. ఈ రోజు కూడా రోజు క్లాసులు అవుతున్నాయి, ఉదయం ఉదయం ఆరున్నర నుంచి ఎనిమిది వరకు endowment క్లాస్ అవుతుంది. ఒక్క పోస్టుతో పబ్లిక్ సర్వీస్ కమిషన్ నోటిఫికేషన్ ఇచ్చినా నేను ఖచ్చితంగా మీకు ఆ కోర్సు అందిస్తాను, ఆ నష్టాన్ని నేను భరిస్తాను. వెయ్యి పోస్టులతో ఇచ్చిన దానికే కాదు, మీరు ఒకసారి గమనించండి. ఈరోజు ఆన్లైన్ ప్లాట్ఫామ్లో గ్రూప్ టూ అయిపోయిన తర్వాత ఎవరైనా ఉన్నారా? ఓ ఆరు ఏడు ఉన్నాయి అంతే, మిగతా మిగతావైనా ఉన్నాయా? మరలా నోటిఫికేషన్ వస్తే వస్తారు వాళ్ళు. నేను అలా కాదు, ఒక్క పోస్ట్తో నోటిఫికేషన్ వచ్చినా నాకు సాధ్యమైనంత వరకు కూడా జనరల్ స్టడీస్ ఓరియంటేషన్లో గ్రూప్ వన్ గ్రూప్ టూ ఓరియంటేషన్లో వచ్చిన ప్రతి దానికి సిడిపిఓ కానివ్వండి, ఈఓ కానివ్వండి, ఎఫ్ఆర్ఓ fso కానివ్వండి, ఏ ప్రతి దానికి నేను ఇస్తాను. ఈరోజు చూడండి, fbo fso ఒక ఐదు మొత్తంగా యాభై మంది విద్యార్థులు కూడా కోర్సులు కొనుగోలు చేయలేదు. కానీ గత మూడు రెండు నెలల నుంచి కూడా రెగ్యులర్గా తొమ్మిది గంటల లైవ్ క్లాసులు నిర్వహిస్తున్నాను. మీరు గమనిస్తూ ఉంటున్నారు కదా, టెలిగ్రాముల్లోను యూట్యూబ్లోను అన్నింటిలో గమనిస్తూ ఉంటున్నారు కదా, అంత పెర్ఫెక్ట్గా మనం చేస్తున్నాం. అలాంటిది గ్రూప్ టూ గ్రూప్ వన్ అంటే వద్దన్నా సరే నాకు బ్యాచ్లు వస్తూనే ఉంటాయి. సో దానికి ఎంత ఎంత బాగా చేస్తామో మీరు ఆలోచించుకోండి. సో అందువల్ల ఒక్క పోస్ట్ వచ్చినా నేను చేస్తాను. ఏడు పోస్టులకు సంబంధించి కూడా మనకు కోర్స్ అయితే ఉంది. మూడు వేల రూపాయలతో endowment కోర్స్ ఉంది. ఆ కోర్స్ తీసుకున్న వాళ్ళకి నెక్స్ట్ జనవరి ఏదైతే ఉందో ఆ జనవరిలో ఒక జాబ్ క్యాలెండర్ ఇచ్చినప్పుడు అదే పోస్టులు ఉంటాయి, జాబ్ క్యాలెండర్లో అవే పోస్టులు ఉంటాయి. కనుక దానికి ఆ ఎగ్జామ్ అయినంత వరకు వ్యాలిడిటీ ఇచ్చే బాధ్యత నాది. ఎగ్జామ్ వరకు నీకు ఇస్తున్నాను, నీకేంటి లోపం? నువ్వు ఇప్పుడు తీసుకున్నావు అప్పుడు తీసుకున్నావు ఒకటే, నువ్వు చదువు అంతవరకే. నేను ఇప్పుడు ఆరు నెలలు మూడు నెలలు వ్యాలిడిటీ ఇచ్చిన వాళ్ళు అనుకోండి, సార్ మీ ఇప్పుడు తీసుకున్న మళ్ళీ ఇబ్బంది పడతాం అనడానికి. నేను ఎగ్జామ్ వరకు కూడా నీకు గ్రూప్ వన్ అయితే గ్రూప్ వన్, గ్రూప్ టూ అయితే గ్రూప్ టూ ఏదైతే అది నేను అందించేటప్పుడు, అది కూడా ఇన్స్టాల్మెంట్లు అందించేటప్పుడు, అది కూడా ఇన్ని రకాల సోర్సెస్ ఒకే దాంట్లో అందించేటప్పుడు ఒక విద్యార్థిగా మీరు ఆలోచించండి. మిగతా వాటికి నాకు కంపేర్ చేసి ఒకసారి మీరు ఆలోచించండి. ఇంతమంది టీం, చాలామంది మీరు చూడండి, మెంటర్షిప్ లేదా ఆన్లైన్ క్లాసులు అంటే ఒక్కడే ఉంటాడు, ఆ పీడిఎఫ్లు పెడతాడు, ఏదో చదువుతాడు, అయిపోయింది. మనది అలా కాదండి, ఇరవై మంది టీం ఫ్యాకల్టీ, అలాగే ఐదుగురు నాన్ టీచింగ్, ఓకే, అలాగే టెక్నికల్ టీం, ఇంతమందితో ఒక ఎక్విప్మెంట్తో ఒక కార్పొరేట్ స్టైల్లో మనం వెళ్తున్నాం. సో అందువలన మీరు ఆలోచించండి, ప్రతి దాన్ని మీరు ఆలోచించండి, మీరు తెలివి తక్కువ వాళ్ళు కాదు. సో అందువలన ఏంటంటే నేనైతే ఈ ఆఫర్స్ ఇదే లాస్ట్ అండి, ఇది కూడా నెక్స్ట్ నుంచి ఉండదు. చాలామంది విద్యార్థులు ఈ రెండు రోజుల్లో మెసేజ్ పెట్టారు, సార్ మీరు ఆఫర్లు పెడతారని చూసాం సార్, మీరు అసలు ఏం పెట్టలేదు సార్, మన ఎఫ్బిఓకి దీనికి పెట్టారంటే, fbo అంటే మరొక నెల రోజుల్లో కూడా ఎగ్జామ్, నెల రోజులు కూడా లేదు కనుక దానికోసం నేను ఆ ఆఫర్ పెట్టాను. చెప్తున్నాను కదా, గ్రూప్ టూ ఎగ్జామ్ అయినా ఆ ఎగ్జామ్కి ఇరవై రోజుల ముందు నేను ఒక చిన్న ఆఫర్ పెడతాను అంతే, అంతకుమించి లేదు. ఎందుకంటే ముందు కోర్సు కొనుక్కున్న వాళ్ళు బాగా బాధపడతారు. అవన్నీ ఎందుకు, ఇది ఎందుకు పెట్టారు సార్, ఐదు వేలు వాళ్ళు ఇన్స్టాల్మెంట్లో కడుతున్నారు కనుక నాలుగు వేలు అనేది ఆఫర్గా ఒక డైరెక్ట్ పేమెంట్ మీద పెట్టడం జరిగింది. ఇది కూడా సేమ్. ఓకే సార్. సో ముందు ఒకటి గుర్తుంచుకోండి సార్, చిన్న పిల్లవాడికి, ఎల్కేజీ పిల్లవాడికి లక్షల్లో ఫీజులు తీసుకున్న రోజులు సార్ ఈ రోజులు. కార్పొరేట్ విద్య, ఇంటర్మీడియట్, డిఫెన్స్ ఎంత ఉందో మీకు తెలుసు. ఇది పెద్ద కష్టమైనది కూడా కాదు. చాలామంది ఇంకోటి అడుగుతున్నారు, సార్ అందరూ డెబ్బై వేలు గ్రూప్ వన్కి పెడితే మీరు పన్నెండు వేలు పెట్టారు, మీరు పన్నెండు వేలు పెట్టి మాకు న్యాయం చేయగలరా? ఒక్కసారి క్వాలిటీ చూడండి, యాప్లో డెమోస్ ఉంటాయి చూడండి, నేను ఎవరనేది ఆలోచించండి, మా టీం ఎవరనేది ఆలోచించండి, మీకు చెప్పిన ఫ్యాకల్టీ ఎవరనేది ఆలోచించండి. సామాజిక దృక్పథంతో ప్రతి విద్యార్థికి కూడా ఇంక్లూజివ్ ఎడ్యుకేషన్ అందాలి. ఇంక్లూజివ్ ఎడ్యుకేషన్ అనేది మన ఎవరైతే స్టూడెంట్స్ ఆన్లైన్లో ప్రిపరేషన్ అవుతున్నారో పూర్వాలకు కూడా ఇంక్లూజివ్ ఎడ్యుకేషన్ అందాలనేది ఇది. ఇది చాలామంది ఎక్కువ భావించవచ్చు, కానీ చాలామందికి ఇది ఒక డౌట్. ఎందుకు సార్ ఒక్క ఎక ఒక్క సైన్స్ అండ్ టెక్నాలజీ పేపర్ ఇంతకుముందు గ్రూప్ టూలో కూడా ఆరు వేలు పెట్టారు సార్, ఐదు వేలు పెట్టారు సార్, మీరు మొత్తం కోర్సు మూడు వేల ఐదు వందలు చెప్పగలరా అన్నారు. మరి నేను మూడు సార్లు రివిజన్ చేశానే, మనమే కదా టాప్లో ఉన్నాం. సో అది ఆలోచించుకోండి. ఇవన్నీ మీరు ఆలోచించుకొని బేరీజు వేసుకొని ఈరోజు రెండు రాష్ట్రాల్లో ఏ ఆన్లైన్ కోచింగ్ సెంటర్ ఉత్తమ కోచింగ్ ఇస్తుంది, ఏ online coaching centre twenty four by seven respond అవుతుంది, ఏ ఆన్లైన్ కోచింగ్ సెంటర్ ప్రతి నోటిఫికేషన్ కూడా ఒక పోస్ట్ ఉన్న నోటిఫికేషన్ ప్రతి దానికి కూడా జాబ్కి ప్రతి దానికి కూడా మేము ఉన్నామని ముందుకొచ్చి కోర్స్ స్టార్ట్ చేస్తుంది, ఏ ఆన్లైన్ కోచింగ్ సెంటర్ ఖచ్చితంగా మీకోసం ప్రతి ఒక్క సమాచారాన్ని మా ముందుంచుతుంది, ఎవరు మనకి పూర్తి స్థాయిలో ఉన్నారన్న నమ్మకంతో మీరు ఉండి అప్పుడు మీరు నమ్మండి. ఎవరినైనా నేను చెప్తున్నాను, ఏ కార్పొరేట్ ఎవరైనా సరే మీ ముందు వచ్చి ప్రతి ఒక్క అప్డేట్ ఇస్తున్నారా, ప్రతి దానికి మీకు రెస్పాండ్ అవుతున్నారా, అది మీరు గమనించండి. సో అలా మీరు గమనిస్తే మీరు చాలా వరకు కూడా గ్రామీణ ప్రాంతంలో నాలాంటి వారే, నేను ఎంత పేదరికం నుంచి వచ్చానో మీ అందరికీ తెలుసు. ఎందుకంటే నేను చాలాసార్లు చెప్పాను, పేపర్ బాయ్గా కూడా చేశాను, ఎన్నో కష్టాలు పడ్డాను సార్. ఎన్నాంటి రూముల్లో ఉన్నామో మాకే తెలియదు. అవన్నీ తలుచుకుంటే పురుగులన్నం తినేవాళ్ళు హాస్టల్లో, పురుగులన్నం, ఆ పురుగులు ఎలా తేలుతూ ఉండే, ఆ పురుగులన్నం తిని ఈ రోజు కూడా కళ్ళ ముందు ఇదవుతుంటుంది. మీకు ఈ సినిమాల్లో చూపించినట్టుగానే అంత దారిద్ర్యం అనిపించేవారు. సో అలాంటి దారిద్ర్యం అనిపించి మనం ఒక స్థాయికి వచ్చేటప్పుడు ఇంక్లూజివ్ ఎడ్యుకేషన్లో ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి తక్కువకు అందించాలన్న ఉద్దేశంతో మేము వచ్చాం. మీకు ఎంత నమ్మకంగా ఎంత విశ్వాసంతో ఉన్నామో మీరందరూ గమనిస్తే ఆర్ఎస్ రెడ్డి సార్కి మీ అందరూ తోడుగా ఉండండి. నా శక్తి నా బలం అన్నీ కూడా స్టూడెంట్సే. ఎందుకంటే యూట్యూబ్లో కూడా నేను చూస్తాను, నా మీద ఎవరైనా నెగిటివ్ కామెంట్ చేస్తే నాకు రెస్పాండ్ అయినట్టుగా ఇంకొక ఎవరు ఉండరు. ఇంకోటి ఎడ్యుకేషన్ ఏ ఛానల్ చూడండి అందరూ కామెంట్స్ ఆపేస్తారు. నేను కామెంట్స్ ఎప్పుడు కూడా ఓపెన్లో ఉంచుతాను. ఎందుకు నేనేం తప్పు చేస్తున్నాను? నేను మంచి సర్వీస్ అందిస్తున్నాను, that's all. ఏదో చిన్న చిన్న బ్లండర్ మిస్టేక్లు ఏవో చిన్న చిన్న ఉంటే దాన్ని నేను ఎవరో అన్నారని నేను పట్టించుకోవాల్సిన పని లేదు. ఎందుకంటే ఆరు ప్రభుత్వ ఉద్యోగాలు సాధించాను నేను. ఆరు ప్రభుత్వ ఉద్యోగాలు సాధించి గెజిటెడ్ కేడర్లో ఉన్నాను నేను. సో నేను ఎవరో ఒక తొంటరి పిల్లాడన్న మాటకి నేను ఎప్పుడూ కూడా బలహీనపడను. మీకోసం మీకోసం ట్వంటీ ఫోర్ బై సెవెన్ ముందుండి మీకోసం ఎన్ని రకాల సేవలు అందించాలో అన్ని సేవలు నేను అందిస్తాను. సో అందువలన జనవరిలో జాబ్ క్యాలెండర్ లోపే వస్తే ఓకే, లేదంటే ఖచ్చితంగా క్యాలెండర్లో ఇస్తారు. మీరు నిరాశ నిస్పృహ చెందొద్దు. మంచిగా మంచి మంచిగా రూమ్ తీసుకునో లేదా ఇంటి దగ్గర ఉన్నప్పుడు కూడా వైఫై పెట్టుకోను, మంచి వాతావరణంలో మంచి ఫ్రెండ్ సర్కిల్తో అన్ని తాత్కాలిక సుఖాలని బంద్ చేసి ఒక సంవత్సరం పాటు మాకంటూ ఒక జీవితం కోసం, మాకంటూ ఒక కళ కోసం మీరు పనిచేయండి. నేను అలాగే చేశానండి, వాస్తవంగా నేను చెప్తున్నాను. ఈరోజు ముందు మీ ముందు నేను మాట్లాడగలుగుతానంటే అదే, ఒక సంవత్సరం మీకోసం మీరు త్యాగం చేసి నాతో నాతో నడవండి, నేను మీకు తెప్పిస్తాను. ఒక సంవత్సరం మీతో ఖచ్చితంగా. డిసెంబర్ జనవరి నాటికి ఆఫ్లైన్ క్యాంపస్ కూడా నేను ఏర్పాటు చేస్తున్నాను. కంప్లీట్ నా అండర్లోనే, నేను అక్కడే ఉంటాను కూడా twenty four by seven. So అలాంటి క్యాంపస్ కూడా ఏర్పాటు చేసే ఆలోచనలో ఉన్నాను, చాలామంది కోరుకుంటున్నారు కనుక. సో ఒక సంవత్సరం మీ తాత్కాలిక సుఖాలను పక్కన పెట్టి కసితో చదవండి. ఎందుకు మీరు విజేత కాలేరు, మిగతా వాళ్ళు అయింది మీరు ఎందుకు కాలేరు, నేను ప్రూవ్ చేస్తాను. నా స్టూడెంట్స్గా గర్వంగా చెప్పుకొని మీతోటి ఉద్యోగాలు తెప్పించే బాధ్యత నేను తీసుకుంటాను. ఈరోజే కాదు, నేను ఈ యొక్క ప్లాట్ఫామ్ ఉన్నంత వరకు ప్రతి క్షణం కూడా మీకోసం పనిచేస్తూ ఉంటాను. Thank you. Me R S Reddy sir.